పేరు సార్ జి ఈశ్వర్ లింగం గారిని సాదరంగా డయాస్పై ఆహ్వానిస్తున్నాం సార్.
ఈశ్వర్లింగం ఈశ్వర్లింగం గారు.
సార్ గోపాల్ నాయక్ సార్ మిమ్మల్ని కూడా ఆహ్వానించడం జరిగింది. విశ్వనాథ్ సార్ మిమ్మల్ని కూడా ఆహ్వానించడం జరిగింది. అదేవిధంగా ఇది
కుల నిర్మూలనా సంఘం సెక్రటరీ.
కృష్ణచంద్ గారు. అదేవిధంగా కుల నిర్మూలన సంఘం సెక్రటరీ గారు శ్రీ కృష్ణ చంద్ గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం సార్. అదేవిధంగా సారీ కరతాళ ధ్వనులతో కొంచెం ఆహ్వానం పిలిస్తే బాగుంటుంది. అదేవిధంగా అడ్వకేట్ శ్రీ శివ పార్వతి మేడం గారిని, శివ పార్వతి మేడం అడ్వకేట్ గారిని, శివ పార్వతి మేడం ఓకే. ఇంకెవరున్నారు?
చూద్దాం, అయిపోతే ఒకసారి స్పీడ్.
అదేవిధంగా ఏవి రమణయ్య గారు జాతీయ ఉపాధ్యక్షులు సార్ని గారు సాదరంగా ఆహ్వానిస్తున్నాం సార్. అదేవిధంగా జాతీయ ఉపాధ్యక్షులు ఎం రామబ్రహ్మం సార్ గారిని కూడా సాదరంగా డ్యాన్స్ పైన ఆహ్వానిస్తున్నాం సార్. రామబ్రహ్మం సార్. అదేవిధంగా మరో జాతీయ ఉపాధ్యక్షులు ఎస్కే గయాస్ సార్ని కూడా డ్యాన్స్ పైన సాదరంగా ఆహ్వానిస్తున్నాం సార్. గయాస్ సార్. అదేవిధంగా జేవీవీ తెలంగాణ నాయకులు మ్యూజిషియన్ తులసిరామ్ సార్ కింద ఉన్నారు సారు. తులసిరామ్ సార్ ప్లీజ్ రండి, చైర్స్ వెనకాల ఉన్నాయి సార్. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు నర్రా రామారావు సార్ గారు కూడా సాదరంగా డ్యాన్స్ పైన ఆహ్వానిస్తున్నాం సార్ ప్లీజ్. సార్ కొంచెం ముందు వేసుకోండి సార్ చైర్స్.
ఉందా?
లేదు ఇంకా వీళ్ళు అడ్జస్ట్ చేయాలి, ముందర వేస్తాం సార్. గంటెడుస్తుంది సార్, ఒక చైర్ అటు వేయండి సార్, సార్ పక్కన ముందర వేయండి సార్ పక్కన. అది సార్, అది కూడా పక్కన వేసేయండి సార్ ఒకటి సార్. జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత కూడా సారు, చాలా మంచి సేవలు ఉన్నాయి సార్. తెలంగాణ నుంచి వచ్చారు, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సుదర్శన్ సార్ గారు, కె సుదర్శన్ సార్ టిక్ కొట్టినాం దీంట్లో కూడా ఉంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ నాయకురాలు మీనా మేడం రండి రండి.
చదువుతాను కదా.
అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ మహిళా నాయకురాలు, సమతా నాయకురాలు ఎల్ సుజాత మేడం గారిని రండి మేడం ప్లీజ్. అదేవిధంగా మరో ముఖ్య నాయకులు ఆంధ్రప్రదేశ్ నుంచి నరసింహారెడ్డి సార్. అదేవిధంగా అదేవిధంగా ప్రకాశం జిల్లా నాయకులు కోలా మధు గారు వస్తారు.
చైర్స్ లేవు, పెడతాం ఉండండి.
ఉన్నాను నేను, వెనకాల సభ ఉంది, కూర్చోండి కూర్చోండి మేడం.
మీరమ్మ.
ఉందిలే మేడం. అదేవిధంగా విజయనగరం నుంచి జేవీవీ నాయకులు శ్రీనివాసులు గారు, డప్పు శ్రీని గారు, సంతోషం. అదేవిధంగా కడప జిల్లా నుంచి జేవీవీ నాయకులు రాజా వెంగళరెడ్డి సార్ గారు, డాక్టర్. ఇది మధ్యాహ్నం సెషన్లో అతిథులు వచ్చారు. ఇంకా సభను ముందుకు జరిపించాల్సిందిగా అధ్యక్షులను సురేష్ బాబు గారిని ఆహ్వానిస్తున్నాను.
Thank you very much sir. Sir దయచేసి నేను ముందే చెప్పాను అన్ని, మధ్యాహ్నం సెషన్ ఏ వక్త అయినా సరే ఐదు నుంచి ఏడు నిమిషాలే, తర్వాత స్లిప్ పంపిస్తాను. ఇంకా బాగా మీరు చక్కగా మాట్లాడుతున్నారు, జనమందరూ కూడా బాగా ఉందంటే ఇంకా రెండు మూడు నిమిషాలు ఎక్స్టెండ్ చేస్తాం, ఖచ్చితంగా స్లిప్ పంపిస్తాం గ్యారంటీగా. మేము దయచేసి దయచేసి అన్యదా భావించవలదు అవసరం, ఎందుకంటే మిగతా వాళ్ళందరినీ మాట్లాడించాలా, ఎందుకంటే చాలా సుదూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి ఉన్నారు. వారికి అవకాశం ఇవ్వకపోవడం అంటే మనం ఎక్కువసేపు మాట్లాడితే అవతలకి అవకాశం రాదు. ఆ పరిస్థితిని క్రియేట్ చేయకుండా ఉండాలని చెప్పేసి కోరుతున్నాం. అదేవిధంగా
శకుంతలని పిలవండి.